Siddipet జిల్లా కొండపాక మండలం బందారం గ్రామ రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. రజక సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసుకున్న చాకలి ఐలమ్మ విగ్రహానికి మాజీ ఎంపీపీ రేగల సుగుణ దుర్గయ్య, పంచాయతీ కార్యదర్శి రాజమణిలు ముఖ్య అతిథులుగా హాజరై రజక సంఘం నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రజాకార్లు తెలంగాణ రైతులపై చేస్తున్న ఆగడాలను అరికట్టేందుకు ఎదురు తిరిగిన మొట్టమొదటి మహిళా వీరనారి చాకలి ఐలమ్మ అని గుర్తు చేశారు. రైతుల భూములు కాపాడేందుకు రజాకార్లతో ఐలమ్మ చేసిన పోరాటం తెలంగాణ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచిందన్నారు. నేటి యువత చాకలి ఐలమ్మ అడుగుజాడల్లో నడుస్తూ ఆమె ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రేగల్ల రాజు, రేగల్ల లక్ష్మణ్, కొలుపుల గంగాధర్, నీల వెంకటేష్, పలువురు రజక సంఘం నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం 100 సంవత్సరాల క్రితమే భూస్వాములను ఎదిరించి తన పంటను రక్షించుకోవడానికి నడుంబిగించి మరి దున్నేవానికే భూమి కావాలని చెప్పే పోరాటాన్ని ముందుకు తీసుకుపోయి ఆనాటి కమ్యూనిస్టు యోధులతో చేతులు కలిపి వేల ఎకరాలను మరి భూమి లేని నిరుపేదలకు పంచినటువంటి చరిత్ర మరి చాకలి ఐలమ్మది. తెలంగాణ వీరనారిగా గుర్తింపు పొందినటువంటి చాకలి ఐలమ్మ 1985 సెప్టెంబర్ 10న ఆమె మనకు దూరంగా కావడం జరిగింది. ఆమె 40వ వర్ధంతిని మా కొండపాక మండలం బందారం గ్రామంలో రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మేమందరం కూడా ముందుకు పోతున్నాము. మరి తెలంగాణ పోరాటంలో కూడా ఆమెను స్ఫూర్తిగా పోయి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మనం తెలంగాణను మరి సాధించుకున్నాము. మరి ఇక ముందు కూడా అన్ని గ్రామాలలో ఆమె ప్రతిమను ఉండే విధంగా మేమందరం కృషి చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
చాకలి ఐలమ్మ మా రజక సంఘ ఆధ్వర్యంలో 40వ వర్ధంతి చేసుకోవడం జరిగింది. మరి చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నది. రోకలతోని ఎంతో పోరాటం చేసింది. మరి యువత అందరూ మహిళలు చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకొని ఆమె అంత ఎత్తు ఎదగాలని కోరుకుంటున్నాను. మరి ఎవరైనా ప్రపంచంలో నిలిచిపోయిన ఘనత ఎవరికైనా దక్కిందంటే అది మా చాకలి ఐలమ్మకే దక్కిందని మరి ఆమెను ఆదర్శంగా తీసుకొని మేము ముందుకు పోతున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉన్నది.